వాతావరణంలో అనూహ్య మార్పులు చోటు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. ఆకాశం సడన్గా మేఘావృతం అవుతోంది, తర్వాత మళ్ళీ చిరుజల్లులు పడుతున్నాయి. ఒక పక్క, మరొక పక్క ఎండ తీవ్రత పెరిగి ఉక్కపోతగా ఉన్న పరిస్థితి. ఏంటి ఈ వాతావరణంలో ఇలాంటి సమతుల్యం ఎందుకు లోపించింది? అసలే రోహిణి కార్తె ఎంటర్ అయింది, ఎలా ఉండబోతుంది వాతావరణం, వర్షపాతం ఎలా ఉండబోతుంది తెలుసుకుందాం. మన దగ్గర వాతావరణ శాఖ అధికారిని శ్రావణి గారు ఉన్నారు. మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
ఈ ఈ వాతావరణ వాతావరణంలో కాసేపు మేఘావృతం ఉంటుంది, కాసేపు ఎండగా ఉంటుంది, ఉక్కపోతగా ఉంటుంది. ఏంటి ఈ తేడా, ఈ మార్పులు?
ఆహ్, మనం చూసుకున్నట్లయితే గత వారం రోజులుగా సాధారణంగా కంటే ఉదయం పూట మనకి కొంచెం ఎండ వాతావరణం, మధ్యాహ్నం నుంచేసి కొద్దిగా మనకి ఈ ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం నమోదవుతూ వస్తుంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం మొత్తం మీదే చూసుకున్న, అలాగే తెలుగు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇదే విధమైన కొద్దిగా ఉక్కపోత వాతావరణం, అదేవిధంగా సాయంత్రం పూట కొద్దిగా మనకి ఈ ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం నమోదవుతుంది. దీనికి ఇప్పటి వరకు మనకి దాదాపుగా మార్చి రెండో మే రెండవ వారం వరకు కూడా దాదాపుగా ఎండ వేడిమి, హీట్ వేవ్ కండిషన్స్, వడగాల్పులు చూడడం జరిగింది. కొద్దిగా మనకి ఈ ఉత్తర దక్షిణ దిశ నుంచి అలాగే ఈశాన్య దిశ దక్షిణ దిశ నుంచి బాగా గాలులు వీస్తూ ఉండడం వల్ల సౌత్ ఈస్టర్లీ నుంచి కొద్దిగా Bay of Bengal నుంచి మాయిశ్చర్ అనేది ఎక్కువగా వస్తూ ఉండడం వల్ల దాదాపుగా పగటిపూట సాధారణ ఉష్ణోగ్రత నమోదవుతూనే సాయంత్రము ఒక ద్రోణిలా అంటే ఆవర్తనాల కింద ఏర్పడి అక్కడక్కడ మనకి ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం అయితే ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతం చూసుకున్నట్లయితే మనకి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలోని ఒక ఉపరితల ఆవర్తనం అనేది ఏర్పడడం అయితే జరిగింది. ఈ ఉపరితల ఆవర్తనం దాదాపుగా కొమరిన్ ప్రాంతం నుంచి కొంత మీదుగా పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఉండడం జరిగింది. దీని యొక్క ప్రభావం దీని నుంచి మనకి వస్తున్న గాలుల యొక్క గాలుల యొక్క మాయిశ్చర్ వలన అంటే తేమ వలన దాదాపుగా దక్షిణ మరియు ఈశాన్య తెలంగాణ జిల్లాలో కూడా అక్కడక్కడ ఈ ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం నమోదయ్యే అవకాశం కూడా కనిపిస్తుందన్నమాట. వచ్చే మూడు రోజులు కూడా కొద్దిగా ఇటువంటి వాతావరణమే ఉండే అవకాశం అయితే ఉంది.
ఆల్రెడీ రోహిణి కార్తె ఎంటర్ అయింది మేడం, ఎలా ఉండబోతున్నాయి ఈ పదిహేను రోజులు?
ఈ పదిహేను రోజులు చూసుకున్నట్లయితే ఈ వారం రోజుల్లోని కొద్దిగా దాదాపుగా ఈ నాలుగు రోజులు కూడా కొద్దిగా ఈశాన్య దక్షిణ తెలంగాణ జిల్లాల్లో అక్కడక్కడ వర్షపాతం చోటు చేసుకుంటుంది. రేపటి నుంచి ఉత్తర తెలంగాణ జిల్లాలు కొద్దిగా పొడిగా ఉండి కొద్దిగా ఉష్ణోగ్రతల క్రమేపీనా పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. దక్షిణ ఈశాన్య తెలంగాణ జిల్లాల్లోని పగటిపూట వేడిమి వాతావరణం ఉంటూనే సాయంత్రం కొద్దిగా ఉక్కపోత వాతావరణంతో పాటుగా చిరుజల్లులు కూడా కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ జల్లులు ముఖ్యంగా మనకి ఈ ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం అయి ఉండే అవకాశం ఉంది. అక్కడక్కడ ఈదురుగాలులు కూడా వీచే అవకాశం అయితే ఉందన్నమాట.
మీరు చెప్పారు బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం అని. ఇది మాన్సూన్స్ అంటే క్యుములస్ మేఘాలకు కానీ దేని ఆటంకం ఉందంటారు?
ఆ, ఇది ఉపరితల ఆవర్తనము మన ఇరవై రెండు మేకి అల్పపీడనంగా మారే అవకాశం ఉంది. తరువాత మనకి ఇరవై నాలుగు నుంచి వాయుగుండంగా కూడా మారే అవకాశం ఉంది. దాని దిశ అనేది మనం వాయుగుండం మారిన తర్వాత నుంచి నిర్ణయించడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఈ దీని యొక్క ప్రభావం వల్ల దాదాపుగా మాన్సూన్ కొమరిన్ నుంచి దక్షిణ అండమాన్ సీ వరకు కూడా విస్తరించడం, అంటే నైరుతి ఋతుపవనాలు వ్యాపించడం జరిగింది. మరో రెండు రోజుల్లో అండమాన్ నికోబార్ పరిసర ప్రాంతాల్లో కూడా చేరుకునే అవకాశం అయితే ఉంది. తర్వాత ఉపరితల ఈ వాయుగుండ ప్రభావం తగ్గిన తర్వాత నుంచి సాధారణ రోజుల్లో అంటే జూలై ఒక జూన్ ఒకటవ తేదీ నుంచే మనకి కేరళని ఋతుపవనాలు తాకే అవకాశం ఉంది. అక్కడి నుంచి ఎనిమిది నుంచి పదకొండవ తేదీ లోపల మనకి తెలంగాణని ఋతుపవనాలు తాకే అవకాశం కూడా కనిపిస్తుందన్నమాట.
ఇది రైతులకు ఒక శుభవార్తగా చెప్పవచ్చా మనం మాన్సూన్స్ కదలికను?
ఆ, దాదాపుగా ఇప్పుడు కొంచెం చురుగ్గానే కదులుతున్నాయి. దా ఇరవై ఎనిమిది నుంచి కొద్దిగా తగ్గినా దాదాపుగా సాధారణంగానే ఈ ఋతుపవనాలు తాగే అవకాశం ఉన్నందున ఆ, మనకి ఇది ఒక మంచి శుభ సూచన. గత ఏడాదితో పోలిస్తే ఈసారి మాత్రం సాధారణంగానే చెప్పవచ్చు. కొద్దిగా వర్షపాత సూచనలు కూడా ఎక్కువగా ఉన్నందున ఈ సంవత్సరం మాన్స్ అంటే ఋతుపవనాలు సాధారణం కంటే ఎక్కువగా నమోదయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది అనమాట. ముఖ్యంగా తెలంగాణ, తెలుగు రాష్ట్రాల్లో రెండు చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం సాధారణం కంటే అధికంగా వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది.
Thank you madam. అది పరిస్థితి. ఈసారి ఈ మాన్సూన్స్ కదలిక కూడా చురుగ్గా ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకి జూన్ తొమ్మిది, పది, పదకొండు ఈ తారీఖుల్లో మాన్సూన్స్ రాష్ట్రంలో ప్రవేశించే అవకాశం ఉంది అని ఒక చల్లని కబురు మాత్రం వాతావరణ శాఖ చెప్పింది. ఇక అంతకన్నా ముందు రోహిణి కార్తెలో ఎండ వేడిమి ఎక్కువగా ఉంటుంది, ఉక్కపోత కూడా ఎక్కువగా ఉంటుంది, ప్రజలు తగు జాగ్రత్తలు తీసుకోవాలి అనే అంశాన్ని వాతావరణ శాఖ అధికారిని శ్రావణి చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, హైదరాబాద్.